శ్రీ గురు భీనమహా సూర్యాష్టమీ ప్రేక్షకులకి భగవద్బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయంకి వస్తే తేదీ ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం స్వస్యశ్రీ చాంద్రమాన క్రోధి నామస్రం మార్గశీర్షమాసం దక్షిణాయనం హేమం తిరుతు కృష్ణపక్షం ఆదివారం చతుర్దశి చతుర్దశి తెల్లవారుజాన మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు కలదు జ్యేష్ఠ నక్షత్రం రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కలదు వర్జములు లేవు అమృత గడియలు పగలు రెండు గంటల ఆరు నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కలదు సాయంత్రం దుర్ముహూర్తం నాలుగు గంటల మూడు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కలదు మాస శివరాత్రి ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ద్వాదశ రాశుల మేష మేషరాశి అశ్వని నక్షత్రం సంపత్ రాయత్వం ధనమూలకంగా లాభాల బాట్ల పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పంచుకుంటారు పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం భరణీ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో చికాకులు చిక్కులు తగాదాలు ఉంటాయి భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కొన్ని వివాదాస్పద సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకొని రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన ఎరళ క్షేమదాయకంగా ఉంటుంది కృతిగా నక్షత్రం తారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా రాశి కృతికా నక్షత్రం క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు అనుకున్న పనులన్నీ సజావుగా సాగే ఆస్కారం మిండిగా కర రోహిణీ నక్షత్రం వారికి మానసికమైన రీత్యా ఇబ్బందులు కరవు అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి సేవ చేసుకుని కనకదార స్తోత్రం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది మురుగుశిరా నక్షత్రం సాధన తారా శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి మిథున రాశి మృగిశరా నక్షత్రం సాధన తారాయణం శ్రమపడాలి అధిక మోతాదులో పడాలి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి అరుద్రా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో బుడదడుకులు సమస్యలు తలెత్తగలరు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శ్రేణికి తైలాభిషేకం చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉండే అవకాశం మెండిగా కలగదు పునరుసు నక్షత్రం వారికి మిత్ర మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగ ఉన్నతి లభిస్తుంది విద్యా ధృష్టి ఉత్తీర్ణత ఫలం లభించగలం కర్కాటక రాశి పునరుస నక్షత్రం వారికి మిత్ర తారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్య అలాగే ఉద్యోగ విషయాల్లోని అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవగలం పుష్యమీ నక్షత్రం వారికి జన్మతారాయుమీ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది ఆశ్లేష నక్షత్రం జన్మతారాయతం కాస్త ఓడదొడకలు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకొని ఆదిత్య హృదయం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి మఠా నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బాట్లా పడతారు బంధు జనాలు సహాయ సహకారం పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పంచు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు రియల్ ఎస్టేట్ రంగం షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు పుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలోని ఇబ్బందులు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పదలు వచ్చే అవకాశం కల కనుకనే వీరు రావి చెట్టు వేవి చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునే ఏదల క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు కన్యారాశి ఉత్తరా నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది సకాలంలో పనులు పూర్తవుతాయి పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం కలదు నక్షత్రం వారికి మానసిక రీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు లలిత సహస్రనామ పారాయణం చేసుకుని అమ్మవారి దేవాలయం ఏమైనా ఉంటే అవి దర్శనం చేసుకోవడం ఉత్తమం చిత్తానక్షత్రం సాధన తారాయి శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకారంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు కూడా అందుతాయి తులారాశి చిత్తానక్షత్రం వారికి ఈరోజు అనుకున్న పనులన్నీ జయం పొందగలవు భూమి వ్యవహారాలు కలిసి వచ్చే రోజును కూడా చేపవచ్చు స్వాతి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి అందువలన వీరి ఈరోజు నవగ్రహ ప్రదర్శన చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం నల్లని వస్త్రం ధరించడం కూడా శ్రేయస్కరం విశాఖ నక్షత్రం వారికి మిత్రతారాయుతం మిత్రులు సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి ఉద్యోగస్తులకి ఉన్నతి లభిస్తుంది ఈరోజు వృక్షకి రాశి విశాఖ నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల యొక్క సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి అనురాధ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనుల సకాలంలో పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో కలిసి వచ్చే రోజు ఇవి విద్యార్థులకి ఉత్తీర్ణతా ఫలం లభించే అవకాశం కూడా కలదు జ్యేష్ట నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఊడదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి గాను శివ పంచాక్షి జపించుకోవచ్చు శైవారాధన చేయవచ్చు లేకపోతే హరిహర క్షేత్రం ఏదైనా సరే సందర్శించినా సరే అనుకున్న పనులని సాధించగలం ధనుసు రాశి మూలా నక్షత్రం సంపత్ తారాయుక్తం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి కోర్టు ఉంటే అవి జయం పొందుతారు అనుకూలమైనటువంటి తీర్పును పొందగలరు అలాగే పూర్వాషాఢాని నక్షత్రం వారికి మానసికమైన ఆర్థిక పరమైన కుటుంబ పరమైన ఇబ్బందులు ఉంటాయి వ్యాపారాల్లో ఉడదొడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి అలాగనే భార్యాభద్రతల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు అవి సమసిపోవడానికి గాను మీరు ఈరోజు కడ్గమాలా స్తోత్రం చదువుకొని అలాగే గోవుకి ఆహారంగా ఏదైనా సమర్పించినా క్షేమదాయకంగా ఉండగలరు ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండిగా ఉంటాయి మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులను సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కూడా కాలం శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత ఇబ్బంది ఉంటాయి వాహనాలు నడిపేటప్పుడు తగ్గి శ్రద్ధాభక్తులతో నడపవలసిన అవసరం ఉంది నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కానీ దూర ప్రయాణాలు చేసే విషయం కానీ వాయిదా వేసుకోవడం ఉత్తమమైన మార్గం వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం సాధన తారా శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలం కుంభరాశి ధనిష్ట నక్షత్రం సాధన తారా సాధన చేస్తే ఏ పనులైనా జయం పొందగలరు అశ్రద్ధ వహించకూడదు అనుకున్న పనులన్నీ సజావుగా సాగాలంటే పూర్తి భక్తులతో చేస్తే ఆ పని జయం పొందడానికి పూర్తిగా కలదు శతపిషా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తగలరు అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకొని అలాగే శివ పంచాక్షి జపించుకోవడం కూడా యోగదాయకం పూర్వభద్రా నక్షత్రం వారికి మిత్రతారాయకం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందుతాయి మిత్రుల సంఘీభావం వలన నూతనంగా ఏదైనా ప్రాజెక్టు విషయాల్లోనే ఏదైనా తల దూకినా అవి జయం పొందడానికి పూర్తిగా ఆత్మవిశ్వాసంతో చేస్తే జయం పొందగలి మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మిత్ర సారాయకం మిత్రుల సంఘీభావం తేదైనా కార్యక్రమాలు చేపడతారు అవి పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకోగలరు ఉత్తరాభాద్రానిక్షేత్రం అత్యంత యోగ్యదాయకం విద్యార్థులకి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజు ఈరోజు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందగలుగుతాయి రేవతి నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షి జుకోవడం అలాగే శివారాధన శివ ఆలయాలకి సందర్శించేస్తున్న క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు ఇలాంటి ద్వాదశ రాశులు విన్నారు అయితే ద్వాదశ రాశులు విన్నారు కదా ఇక మరి యొక్క విషయం ఏంటంటే ఎవరికైనా రీత్యా మీ వివాహాలు శుభకార్యములు నెరవేర్చాలన్నా యజ్ఞ అయాది క్రతువులు చేయాలన్నా దేవాలయ ప్రతిష్టలు ఇతరత్ర విషయాల్లోని సంప్రదించగలరు మా వద్ద నిష్ణాతులైనటువంటి పురోహితులు కల సర్వే జనా భవంతు లోక సమస్తా భవంతు ఓం శాంతి శాంతి శాంతి